శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారికి బుధవారం రాత్రి సాధారణమైనటువంటి రోజు కాదండి. ఈరోజు రాత్రి 8:50 దాటినాక ఒక అనుకోని సంఘటన మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. దాన్ని మీరు ముందే ఊహించలేరు, కానీ దాని ప్రభావం మీపై జీవితాంతం గుర్తుండిపోయేలా కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడే అన్ని విషయాలు వివరంగా పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో మాత్రం మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు చివరి వరకు చూస్తేనే అప్పుడే మేము ఏమి చెబుతున్నామో మీకు అన్ని విషయాలు కూడా పూర్తిగా అర్థమవుతాయి. కాబట్టి ఆలస్యం చేయకుండా మనం వీడియోలో గనక వెళ్ళినట్లుగా అయితే, కుంభరాశి రాశి చక్రాలలోనే 11వ రాశి. మరి ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, మరియు శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మరియు పూర్వభాద్ర నక్షత్రము 1, 2, 3 పాదాలు. ఈ పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి కుంభరాశి కిందకైతే వస్తారండి. ఈ కుంభరాశి ప్రత్యేకంగా చెప్పాలంటే చాలా వరకు తెలివితేటలు, ఐడియాలు, ఆలోచనలు వీరికంటూ ప్రత్యేకంగా ఉంటాయి. వీరు సాయం చేసే విషయంలో వీరికి వీరే సాటి. వీరు టెక్నాలజీ విషయంలో కూడా వీరికి పెట్టిందే పేరు. ఏది చేసినా, ఏది చేయాలనుకున్నా కూడా ఈ రాశివారు, కుంభరాశి వారు ప్రత్యేకంగా చేయగలుగుతారు. ఏదన్నా చేయడంలో కూడా వీరికి చేసేటువంటి శక్తి కానీ వీరే చేయగలరు అన్నటువంటి ఆత్మవిశ్వాసం వీరిలో చాలా గట్టిగా ఉంటుంది. ఏ ముఖ్యమైనా సరే, ఏ ముఖ్యమైనటువంటి పనైనా సరే కుంభరాశి వారు ముందుండి చేయగలరు. మరి అతి కష్టమైన పనులు కూడా వీరు ఎక్కువగా చేస్తారు. అయితే వీరికి ఏదో చూసి ప్రతి వారందరూ కూడా వీరికి ఏదో గుర్తింపు కోసం చేస్తున్నారని అనుకుంటారు. కానీ వీరికి ఉండేటువంటి ఆత్మాభిమానము, వీరికి ఉండేటువంటి మనస్తత్వము చాలా ప్రత్యేకమైనది. వీరికి గుర్తింపు సాధించాలని ఉన్న గుర్తింపు కోసమే కానీ కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేస్తూ ఉన్నప్పటికీ కూడా గుర్తింపు రావాలని కూడా అనుకోరు. చాలామంది వీరిని గుర్తించరు. కానీ వీరు చేసే పనిలో నిజాయితీ ఉంటుంది. వీరు మొదట గుర్తింపు కోసం కష్టపడతారు. కానీ తర్వాత చేసే జనాల కోసము ఇన్నోవేటివ్స్ అలాగే టెక్నాలజీ కోసం కష్టపడి తర్వాత వీరి పేరును గుర్తుపెట్టుకునే స్థాయిలో వీరు నిలబడుతూ ఉంటారు. మరి వీరి స్వభావం వలన ఏదైనా కూడా నలుగురికి సమాజానికి ఉపయోగపడే విధంగానే నిలబడతారు. అయితే ఇలా ఉన్నటువంటి వ్యక్తులను కూడా ఈరోజు ప్రత్యేకంగా మనం చూస్తే కొన్ని విషయాల మధ్య కలిసిరాని పరిస్థితులు కూడా కుంభరాశి వారికి ఎంతో ధైర్యంగా ఉన్నటువంటి వ్యక్తులకి, ఎంతో గర్వంగా ఉండేటువంటి వ్యక్తులకి పూర్తిగా డౌన్ అయిపోతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో, ఈ మధ్య రోజులలో వీరి యొక్క మనస్తత్వంలో చూసే ఆశలు, ఆందోళనలు చాలా మిక్స్డ్గా ఉన్నాయి. చిన్న చిన్న విషయాలు కూడా వీరు పెద్ద టెన్షన్కి గురి చేస్తూ ఉంటారు. కానీ బయట మాత్రం వీరు అస్సలు ఆ యొక్క టెన్షన్ అస్సలు చూపించరు. ఏదైనా తమ మనస్సులోనే పెట్టుకొని తర్జన భర్జన చేస్తూ అవుతున్నట్లుగా ఉంటారు ఇలాంటి వ్యక్తులు వీరు. అయితే ఈరోజు కనుక మనం చూస్తే వీరికి ప్రస్తుత కాలంలో వీరు ఒక పెద్ద నిర్ణయం వీరి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అంటే ఉద్యోగం కానీ లేదా బిజినెస్ కానీ డబ్బు ఏదో రంగంలో ఆగిపోయినటువంటి అనుభూతి కలుగుతున్నటువంటి పరిస్థితులు కూడా వీరికి వెంటాడుతూ ఉన్నాయి. మరియు కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల నుంచి కూడా కొంత అపార్థం చేసుకునేటువంటి అవకాశాలు కూడా కొద్దిగా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతున్నాయి. మరి ఎందుకు వీరికి ఇలాగా మలుపు కోసం ఎదురు చూస్తున్నటువంటి సమయంలోనే ఈ యొక్క రాత్రి 7:50 నుంచి కూడా మరి వీరు పూర్తి స్థాయిలో మరి చికాకులు, నష్టాలు పెట్టేటువంటి అవకాశాలు, ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన వీరికి ఎందుకు జరుగుతుంది? అసలు ఈరోజు ఆ సంఘటనలు ఏం చేయబోతుందంటే, ఈరోజు రాత్రి 7:50 తర్వాత హఠాత్తుగా ఒక శుభవార్త వస్తుంది. ఇది సాధారణమైనటువంటి సమాచారం కాదు. మరి మీరు ఊహించని విధంగా మీ జీవితంలో ఒక కొత్త మలుపు తిరిగేటువంటి అవకాశం ఉంది. మరి ఇది ఎవరో ఒకరు మరి మీకు ఆ వార్త చెప్పినప్పుడు మొదట మీరు అస్సలు నమ్మరు. ఎందుకంటే ఇంతవరకు ఇలా జరిగింది అనే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీకు ప్రతి సంఘటన కూడా ఇబ్బందులు జరిగినాయి కానీ మంచి జరగలేదు. మరి ఒక్క సంఘటన ఒక ఫోన్ కాల్ సందేశం లేదా నేరుగా ఎదురుపడే వ్యక్తి ద్వారా ఈ పరిస్థితులు అయితే రావచ్చు. అయితే మరి దీంట్లో డబ్బు విషయంలో కావచ్చు, ఆకస్మిక ధనలాభం కావచ్చు, లేదా మీరు ఏవైతే గతంలో ఇచ్చారో బాకీలు సడన్గా క్లియర్ అవ్వడం కావచ్చు, అలాగే మీ ఉద్యోగంలో అయితే కొన్ని కాంట్రాక్ట్స్ వచ్చేటువంటి అవకాశం కూడా కావచ్చు. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి, వెయిట్ చేస్తున్నటువంటి ఆఫర్ విషయంలో కూడా మీకు మంచి జరిగేటువంటి మార్గాలు ఉన్నాయి. ఆ వ్యక్తి తిరిగి మిమ్మల్ని సంప్రదించడం, అలాగే మీ గురించి ఎవరైనా పెద్దవారు మీ గురించి మాట్లాడడం, మంచి మాటలు చెప్పడం, ఇలాగే మీ జీవితంలో ఒక గొప్ప మలుపు ఈరోజు రాత్రి 7:50 తర్వాత నుంచి వచ్చేటువంటి సడన్గా వచ్చేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మీ జీవితంలో పెద్ద మలుపుగా మారబోతున్నాయి. మరి ఈ విధంగా చూస్తే కుంభరాశి వారికి వ్యక్తికి ఉదాహరణ కనుక మనం చూస్తే, మరి ఎప్పటి నుంచో రాదనుకున్నటువంటి ఒక కాంట్రాక్టు మీ యొక్క చేజారిపోయినటువంటి, అలాగే ఇక మనకి తిరిగి రాదనుకున్నటువంటి, అనుకోకుండా మిమ్మల్ని పూర్తిగా అది పూర్తి తిరిగి రావడం, ఈ ఆఫర్ కూడా రావడంపై మీకు వ్యక్తులు ఇప్పటి వరకు మీపై పెట్టుకున్నటువంటి వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా మీపై చాలా పాజిటివ్గా చెప్పడం, అలాంటివి వాళ్ళు మీరు ఊహించని విధంగా మరి మీ ఆ కాంట్రాక్టులు రావడం కావచ్చు. అలాగే మరి ఆకస్మికంగా ధనలాభం రావచ్చు. మరి సడన్గా బాకీలు క్లియర్ అవుతాయి. అలాగే ఎప్పటి నుంచో మీరు ముడిపడిపోయినటువంటి పనులు కూడా ముందుకు వస్తాయి. మరి దూరంగా ఉన్నటువంటి వ్యక్తి తిరిగి మరి మీ యొక్క బంధువుల్లోనే దూరంగా ఉన్నటువంటి ఆ వ్యక్తి తిరిగి మిమ్మల్ని సంప్రదించవచ్చు. తనకున్నటువంటి ఒక ఐడియాని, తనకు ఉన్నటువంటి ఒక ఆలోచనల్ని మరి మీతోటి పంచుకునేటువంటి అవకాశం కూడా ఉంది. దాంట్లో మీరు కూడా జాయిన్ అవ్వాలి అంటూ తెలియజేసే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలకు మీకు మంచి ఊరట కలిగించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీ గురించి ఒక పెద్ద వ్యక్తి కూడా మంచి విషయాలు చెప్పడం కూడా ఈరోజు మీరు కాస్త అనుకూలంగా ఉంటుంది అని అనుకుంటారు. ఇవన్నీ కూడా మీకు రాత్రి 7:50 తర్వాత ఒకటి తర్వాత ఒకటి ముందుకు వస్తాయి. కొన్ని రాసుల వారికి ఈ యొక్క రాశిలోనే కొన్ని నక్షత్రాల వారికి, ఉదాహరణకు ఈ యొక్క రాశి వారి యొక్క జీవితంలో కానీ వీరి యొక్క భవిష్యత్తులో కానీ కొన్ని నక్షత్రాలపై కూడా ఈ ప్రభావం అనేది ఉంటూనే ఉంటుంది. మరి ఆ నక్షత్రాల వారికి కూడా కొద్దిగా ప్రత్యేకమైనటువంటి ఒక ఉదాహరణకి శతభిష నక్షత్రం వారికి జన్మించిన వాళ్ళు ఈ పరిస్థితులు కూడా కొంచెం 7:50 తర్వాత నుంచి కొంచెం జరుగుతాయనడానికి మంచి అవకాశం ఉంది. అలాగే మరియు తరువాత మిగతా నక్షత్రాలు పూర్వభాద్ర మరియు ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వారికి కూడా ఈ పరిస్థితులు రాత్రి 8 గంటల నుంచి 9 గంటల తర్వాత సమయంలో వీరికి కూడా కొన్ని అవకాశాలు జరిగే మార్గాలు కూడా కనిపిస్తున్నాయి. ఎలా ఉన్నా సరే ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల్లోనే అని చెప్పాలి. అయితే మరి కుంభరాశి వారి ఈ సమయంలోనే వారి యొక్క మనస్తత్వం యొక్క మీ మనసులో ఎలా ఉంటుందంటే మొదట షాక్ అవుతారు. ఇది నిజమా? నిజంగా ఇది జరుగుతుందా అని ఆలోచిస్తారు. తర్వాత మీరు ఒక కొత్త ఆనందాన్ని, కొత్త ఉత్సాహాన్ని, మరి భవిష్యత్తుపై నమ్మకాన్ని కూడా పెంచుతారు. చివరకు రిలీఫ్ వస్తుంది. మీ మీద మీకు ఉన్నటువంటి భారం తగ్గిపోతూ ఉంటుంది. అప్పుడు మీ యొక్క మనసు చాలా ప్రశాంతంగా ఉండడమే మీరు ఉండడంతో పాటుగా అనేక అవసరమైనటువంటి లాభదాయకమైనటువంటి పరిస్థితులు కూడా మీకు జరుగుతాయి. అవేంటంటే మీరు ఊహించని చోట నుంచే ఒక ఆర్థిక లాభం, ఊహించని విధంగా ఆనందాన్ని మరి మీకు కలగజేస్తూ ఉంటుంది. ఇక మంచి పెద్ద ఊరట కలిగిస్తుంది. అదే మీకు మంచి లాభంగా కూడా ఏర్పడుతుంది. అలాగే మీకు ఈరోజు గౌరవ ప్రతిష్టలు కూడా బలంగా పెరుగుతాయి కుంభరాశి వారికి. ముఖ్యంగా ఉంటుంది మీపై మరి మీపై ఆధారపడినటువంటి కుటుంబం సభ్యులతో సంతోషపడడం కూడా జరుగుతుంది. మరియు ముందుకు సాగడానికి మీకు ఒక కొత్త ధైర్యము, కొత్త ఉత్సాహము, కొంత ఊరట, కొంత ధైర్యాన్ని ఇచ్చేటువంటి విధంగా కూడా ఈరోజు మీకు అన్ని పరిస్థితులు లాభాన్ని చేకూర్చబోతున్నాయి.
అయితే అదే సమయంలో మీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఈరోజు ఉన్నంత వంటి కొన్ని గ్రహస్థితుల ప్రభావం కూడా కావచ్చు. అలాగే మీకు కొన్ని భిన్నమైనటువంటి పరిస్థితుల వల్ల కూడా ఈరోజు ఆనందం తొందరపడి పెద్ద నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే ఆనందంలో తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని మరింత ఇబ్బందుల్లోకి తోసేస్తాయి. దాంట్లో ఎంతమందికి మనకి ఆనందం ఉంటుందో దాంట్లో ఊహించని విధంగా కాస్త వ్యతిరేక పరిస్థితులు కూడా ఉంటాయని మీరు గమనించాలి. కాబట్టి మీరు కాస్త ఆనందం ఉన్నా ప్రశాంతంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఆ వార్త అందరికీ చెప్పడం మంచిది. ముందుగా చెప్పకండి. ముందుగా వార్తను ధృవీకరించుకోవడం చాలా మంచిది. ఈరోజు రాత్రి వాదనలకు మరియు కోపానికి చాలా దూరంగా ఉండి ప్రశాంతంగా ఉండండి. మనసుకు మంచి జరుగుతుందనే ఆలోచన ఉంటుంది. ఒకే ఉద్దేశంతో ఉండండి. అప్పుడే మీకు అనుకూల పరిస్థితులు అనుకూలంగా రావడానికి మరింత ఉపయోగకరంగా ఉంటుంది. ఇక మనం ఫైనల్గా చూసుకుంటే ఈరోజు మీకు ప్రత్యక్షంగా శివ యొక్క ఆరాధన చేయడం, మీకు శివుని యొక్క ఆశీర్వాదం తీసుకోవడం మరింత ఉత్తమం. అదేవిధంగా ఈరోజు బుధవారం కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజ లేదా వినాయకుడి పూజ చేసుకుంటే మీకు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుందని చెప్పాలి. రాత్రి 8:50 తర్వాత ఒక దీపం వెలిగించండి. అలాగే ఓం నమో సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనే మంత్రాన్ని, అదేవిధంగా ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని మీరు పఠించడం వలన అనుకూలమైనటువంటి చెడు ఫలితాలు కూడా అనుకూలంగా మారతాయి. ఆ శుభవార్తలు మరింత బలం చేకూర్చి మీకు అనుకూలతలు ఫలించాలని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలాగే కలహాలు తగ్గుతాయి, దూరంగా ఉన్న వారికి దగ్గరవుతారు. ఈరోజు రానున్న వచ్చే 40 రోజులు కూడా కొత్త దారులు తెరుచుకుంటాయి. మీ యొక్క ఆత్మవిశ్వాసం ముందుకు వెళ్తుంది, పరిస్థితులు వస్తాయి. మరి ఈ సంఘటనలు మీకు టర్నింగ్ పాయింట్గా ఉండబోతుందని మీరు అనుకోవాలి. సాధారణంగా ఈ బుధవారం రాత్రి నుంచి కూడా మీకు చాలా నిర్దిష్టమైనటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. 8:50 నుంచి కూడా ఒక వెలుగు మీ కిరణంలో ప్రవేశిస్తుంది. ఆ క్షణం మిమ్మల్ని ఆనందంలో నింపేస్తుంది. అదేవిధంగా మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి పరిస్థితులు కూడా వచ్చేటువంటి విధంగా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మరి ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో మరి మీరైతే పూర్తి స్థాయిలో అనుకూలంగా జరగాలనుకుంటున్నాను. అలాగే పూర్తిగా చేసేటువంటి పనులు కానీ వెళ్ళేటువంటి పనులు కానీ మీకు అన్నీ కూడా మంచిగా జరగాలని కోరుకుంటూ, అలాగే మీ కుటుంబం ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి భోగ భాగ్యములతోటి మీకు మనస్ఫూర్తిగా ఉండాలని, ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేస్తారని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి మా ఛానల్ని. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా తప్పకుండా నొక్కండి. మరి ప్రతి వీడియో కూడా మీకు అనుకూలంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.